Karthika puranam పదిహేడవ అధ్యాయం. ఆంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయంబులకు సమాధానం చెప్పుచున్నాను వినుము. అంటే నిన్నటి కథలో ఈరోజు ఇది కంటిన్యూటీ అన్నమాట. కర్మ వలన ఆత్మకు దేహధారణ సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీరధారణ వలనే ఆత్మకు ఆత్మకర్మను చేయు చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధం కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానికి మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరము సహం కారముగా అవహ ఆవహించి ఆవరించినది వ్యవహరించుచున్నది అని ఆంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహం ఆత్మయని భావించుచుండిని కనుక ఇంకనూ వివరముగా చెప్పండి. వాక్యార్థ జ్ఞానమును పాదార్థ జ్ఞానము కారణమగుచుచున్నాను. కాన అహం బ్రహ్మ అను వాక్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో ఆంగీరసుడు ఇట్లని, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామి అయిన సచ్చిదానంద రూపమైన పరమాత్మ నహ అను శబ్దము ఆత్మకు ఘటాదులు వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీంద్రేంద్రియములకు మొదలుగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదై ఉన్నదై ఎల్లప్పుడూ నీకో నీకే రీతిలో ప్రకాశించుచు నుండి నుండునది ఆత్మ అనబడుచున్నది. నేను అనునది శరీరేంద్రియాదులతో ఒక కా ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దే ఆ దేహాంద్రియాదులకు అన్నింటినీ ఏది ప్రకాశింపజేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేత ఆస్థిరములగు శరీంద్ర శరీరే శరీరేంద్రియాలు కూడా నామరూపములచే నుండి నశించే నశించును నశించునేననిగాక ఇట్టి దేహమునకు జాగ్రత్త స్వప్న సుషుప్త్య సుషుప్త్యావస్థలో స్థూల సూక్ష్మ శరీరాకార శరీరములందు మూడింటి యందును నేను నాది అని వ్యవహరింపజేసేది ఆత్మయని గ్రహించుము.
ఇనుము సూది సూదంటు రాయిని అంటిపెట్టుకొని తిరుగునట్లు శరీరము ఇంద్రియాదులు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాలు సంబంధం లేదు. గాఢ నిద్రపోయే మేల్కొన్న తర్వాత నేను సుఖ నిద్రపోతిని, సుఖంగా ఉంది అనుకొనే అనుకొనేదని ఆత్మ. దీపము గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను అంటే మన శరీరములో ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపం వలన దానికి దాదా దారాపుత్రు పుత్రాదులు ఇష్టమగుచున్నారు. అంటే మన శరీరానికి పుత్రులు ఇష్టమవుతున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మయని గ్రహింపుము. తత్వ తత్వ తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞాత్వాది విశిష్టములందు జీవాత్మయని అర్థము. తత్ అను పదమునకు సర్వజ్ఞ ద్విగుణాత్మ ద్విగుణాత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనే జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ శరీర ఈ రీతిగా సర్వజ్ఞాత్యాది ధర్మములందు వదిలివేయక సచ్చిదానంద రూపము ఒక్కటే నిజం నిలుచుచున్నది. అది ఆత్మ దేహ లక్షణము. ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము పూర్ణత్వము గలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అది ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని దేదే అని గ్రహించామో అటులనే ఒక దేహ దేహాంతర్యామిగగు జీవాత్మకు పరమాత్మ అని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలము అనుభవింపజేసేవాడే పరమేశ్వరుడనియు జీవుల కర్మఫలము అనుభవింప అనుభవింతురని తెలియ తెలుసుకొనుచు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శుశ్రూష నోనర్చి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలయును. మంచి పనులు తలచి చిత్తశుద్ధియు దాని వలన జ్ఞాన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందుదురు. అందువలన సత్యానుష్ఠ సత్యార్మానుష్ఠానము చేయువలయును. మంచి పనులు చేసినా గాని ముక్తి లభించును అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనియే. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి సప్తదశాధ్యాయ పదిహేడో రోజు పారాయణం సమాప్తం.
అక్క ఉన్నారు. ఆహా, ముందు వస్తా ఉన్నారు, ముందు వెళ్ళారు.